తీసుకో తీసుకో, నువ్వు తీసుకో.
స్తంభాలు ఏమైనా ఉపయోగిస్తావా లేదా?
లేదు, కొట్టించా.
కొట్టానా?
రావా తవ్వుతే?
నా పక్కకుంటే కడుకోయిన కడుసనా.
తీరు స్టేట్మెంట్ మీద కనుక.
చెప్పు.
ఏం బాగుంటుంది? ఇన్నాళ్ళ నుంచి బతికాం దాని మీద. బతికి ఇంకా ఏముంది మాకు? మా యస్మంటి వాళ్ళకి అన్నం లేదు ఇకనే. అది మంచిదే కానీ మా యస్మంటి పేదలకే అన్నం లేదు. అది బతుకు తెరువు లేదు కదా, అక్కడ అట్ట పెట్టుకుని బతికాము ఇన్నాళ్ళు.
ఇప్పుడు నీకు ఇంకో రోడ్డు ఇస్తారు, అప్పుడు వెళ్ళి ఆడ పెట్టుకుంటావా?
పెట్టుకుంటా, ఏదన్నా పెట్టుకుంటా పెట్టుకుంటా.
ఆ? దండం పెట్టు, దండం పెట్టి అయ్యా మాకు ఉపాధి కల్పించి చెప్పు.
ఉపాధి కల్పించి నా బతుకు తెరువు చూపిస్తే నాకు అదే చాలు.
ఓ.
చేసుకుంటున్నాం.
ఆ,
ఇస్త్రీ చేసుకుంటుంటే మా నోటి కడుపు తీసేస్తారని అనుకోలేదు మేము.
ఆ, ఆ, నుంచో నుంచో.
మరి ఇట్లా తీసేసి ఈది పాలు చేసేసారు మమ్మల్ని.
ఆ, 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 ఆ,
ఈది పాలు చేశారు. ఏం చేస్తాం ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళి బతకం మేము? మా జీవితం మీద దెబ్బ కొడతారని మేము అనుకోలే.
ఆ.
అనుకోకుండా తెలియజేసేసినందుకు బాగా చూపించారు.
చెప్పారుగా ముందే.
ముందేం చెప్పారు? నాకు ఇంకేముంది?
కరెంట్ ఇవ్వకూడదు, ఎవడో కరెంట్ ఇస్తే ఈ స్టాండర్డ్ ఉంటుంది.
కరెంట్ ఎందుకు ఇవ్వాలి? కరెంట్ ఇవ్వకపోతే వాళ్ళు తిప్పలాలు పడి వాళ్ళు వెళ్ళిపోతారుగా, రాత్రికి బడ్డీలు పెట్టుకోరుగా.
కరెంట్ ఎవడిస్తాను? కరెంట్ స్టాండర్డ్ కొట్టుకిస్తారు కరెంటు.
ఇవన్నీ చేసుకొని నాకు రోడ్డు కావాలని అప్పుడే అనుకోవాలి. ఇవన్నీ ముగిసిపోయినాక రూపాయలు రూపాయలు ఖర్చు పెట్టుకున్నాక పేదోడు సాదోడు ఏమైపోతాడు? అది గుర్తుంచుకోవాలి. ఏ ప్రభుత్వమైనా సరే ఎవరు ఉద్ధరించేది ఏమీ లేదు. మా కష్టాలు మాయి, మా రూపాయి మాది, మా జీవితాలు మాయి. అంతేగాని ఒకడి మీద ఆధారపడి రూపాయి కావాలని మేము వెళ్ళలేదే, చేసి ఆశలేదే, బతుకు మీద దెబ్బ కొడతారు అనుకోలేదే. పోనీ నిద్రపోయిన ప్రభుత్వం పైకి లేచిందేమో మాకు తెలియదు కదా.